లవ్లీ పీపుల్స్, మీ ముందుకైతే మరొక టిప్ తో వచ్చేసింది Sanvi smiley channel. ఈ టిప్ ఏంటంటే మన ఇంట్లో డైలీ యూస్ చేసే కాఫీ పౌడర్ తోటి మన ఫేస్ గ్లోయింగ్ గా అండ్ మంచి స్ట్రక్చర్ తో మంచి ఇన్స్టెంట్ గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఎలాగా పెళ్లి సీజన్ కదండి, ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే టిప్సే చెప్తున్నాను. దీనికి కావాల్సినవి ఏంటంటే ఇంకా చెత్త చెప్పను, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియో ఎంతో సేపు కూడా ఉండదండి, పెద్ద లెంత్ కూడా ఉండదు, ఎందుకంటే టాపిక్ ఉన్నంతసేపే నేను చెప్తున్నాను, తర్వాత ప్లాన్ చేసేస్తున్నాను. ఫస్ట్ మనకి బ్రూ ప్యాకెట్ ఒకటి తీసుకుందాం, కాఫీ పొడి, అలాగే కొంచెం హనీ, అలాగే అలోవెరా జెల్, ఈ మూడేనండి. మనం ఇదైతే బ్రూ ప్యాకెట్ అయితే ఇందులో వేసుకుందాం బౌల్లోని కట్ చేసుకుని ఫుల్ ప్యాకెట్ వేసేస్తున్నాను. అలాగే తేనె 2 స్పూన్స్ తేనె, ఓకే అండి. అలాగే కొంచెం అలోవెరా పేస్ట్. ఓకే, దీన్ని అయితే మనం మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి. బ్రూ ప్యాకెట్, అలాగే తేనె, అలాగే అలోవెరా పేస్ట్, అంతే, ఇంకేం వేయట్లేదు. మీరు గమనించండి, నేను చెప్పేవి కొంచెం ఇంగ్రీడియంట్సే, కానీ మనం ఇన్స్టెంట్ గా గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఇంట్లోవే మనం పార్లర్కి వెళ్తేనే మనకు ఫేస్ గ్లో వస్తుందన్న నమ్మకం ఉన్న వాళ్ళు అయితే ఇంకా స్కిప్ చేసేయండి వీడియో, అవసరం లేదు. అవి కూడా ఇందులోంచి తయారు చేసినవి మనకి, మీరు గమనించుకుంటే చాలా బాగుంటది. ఇలా అప్లై చేసేసుకుని నేను నా ఫేస్ మీద వేసి చూపిస్తున్నాను కూడా మీకు రిజల్ట్ కోసం. నా స్కిన్ అయితే ఇంకా బాగా తయారవుతుంది, మీరు గమనించారో లేదో. స్టార్టింగ్ అది కొంచెం తేడాగా ఉంది, ఇప్పుడు కొంచెం రోజు రోజుకి కొంచెం గ్లో అవుతుంది. ఎందుకంటే నేను శ్రద్ధ చేయడం మానేశాను, మీకు చెప్తూ నేను వర్క్ చేసుకుంటూ. అలాగే ఇది కూడా వర్కౌట్ అవుతుంది నాకు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తది. ఇప్పుడు పార్టీ వేర్స్ బాగా, ఫంక్షన్స్, మ్యారేజెస్ బాగా ఎక్కువ ఉన్నాయి, సమ్మర్ లోనే ఎక్కువ అవుతాయండి అవి, ఎండలో తిరిగి వస్తారు కదా. ఖచ్చితంగా ఇవి ట్రై చేయండి, మళ్ళీ మీ ఫేస్ మీకు మంచి గ్లో అయితే మళ్ళీ ఇన్స్టెంట్ గా అయితే మీకు కనిపిస్తుంది. ఓకే అండి, డ్రై అయ్యేదాకా ఉంచేసుకుందాం. నిన్న బ్లాక్ షోల్డర్ దగ్గర బ్లాక్ కోసం చెప్పాను నేను, చాలా బాగా యూజ్ అయింది చూసారా. మీకు చెప్పాక మళ్ళీ నేను ప్యాక్ రెడీ చేసుకుని వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, మీకు కనిపిస్తుంది కదండి ఫుల్ గా. నిన్న బ్లాక్ గా ఉంది, ఇవాళ కొంచెం గ్లో వచ్చింది. నేను చెప్పమని చాలా న్యాచురల్ గా వర్క్ అవుతాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. 5 మినిట్స్ ఆగి మనం స్పాంజ్ కూడా రెడీ చేసుకున్నాం, వాటర్లో వేసేస్తే అదే మూవ్ అయిపోద్ది. 5 మినిట్స్ మనం ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు, ఓవర్ నైట్ అయితే ఉంచకండి, ఎందుకంటే ప్రమాదం ఏం కాదు, కానీ ఓవర్ నైట్ ఉంచుకుంటే మనం ఆల్రెడీ ఇవన్నీ బెడ్షీట్లకి గట్టా గలీజ్ అవుతుంది. అందుకని 1 అవర్ 2 అవర్ ఒక హాఫ్ అన్ అవర్. ఎంత స్మూత్ గా ఉందో చూసినా. ఏం చెప్పాను, బ్రూ ప్యాకెట్, అలోవెరా, అలాగే హనీ, అంతే. బ్రూ మనం టీలు కాఫీగా కాదండి, మనకి చూడండి ఎప్పుడు కూడా ఇది స్మెల్ పోదు, దీని ఫ్లేవర్ వదిలిపెట్టదు, ఎంత మంచి స్మెల్, అలాగే మంచి టేస్ట్ కూడా సూపర్ గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ కావద్దు. ఓకే అండి, వెయిట్ ఓకే అండి, డ్రై అయిపోయింది. స్పాంజ్ కూడా రెడీ చేసేసుకున్నాను నేను, చూసారా? ఇదిగోండి చూడండి, చూసారా? మీకు న్యాచురల్గా ఇంట్లోనే చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతాయి ఇవి. మనం పార్లర్కి వెళ్ళి తెచ్చుకునే గ్లో మనం ఇంట్లోనే మనం 5 మినిట్స్లో చేసి చూపిస్తున్నాను మీకు ఖచ్చితంగా. చూడండి, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మార్నింగ్ ఇంకా గ్లో వస్తుందండి, మార్నింగ్ ఇంకా గ్లో వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళొచ్చి ఎండలోకి వెళ్ళొచ్చి బాగా స్కిన్ కలర్ మారుతుంది కదండి, వాళ్ళంటి వాళ్ళకి కూడా బాగా చాలా బాగా అవుతుంది. ఖచ్చితంగా మన వీడియోస్ చూడండి. కానీ చూడండి, ఇదిగో ఫేస్ చూసారా? టవల్ అట్లా పెట్టేసి ఓకే, అది మీ ముందే చూపిస్తున్నాను కదండి, చూసారా ఎంత బాగుందో. ఖచ్చితంగా మన వీడియోస్ చూడండి, బాగా వర్క్ అవుతాయి, ఫాలో చేయండి, ఓకేనా? ఓకే, బాగుందండి, ట్రై చేయండి. రూపాయి ఖర్చు పెద్ద ఎక్కువ కూడా కాదు. పార్లర్కి వెళ్ళి 5-5 వేలు పెట్టుకుంటే ఏం చెప్పండి. గోల్డ్ ఫేషియల్ అది వెంటనే కూడా రాదండి, 2 డేస్కి బాగా వస్తుంది గ్లో. ఎప్పుడు కూడా గమనించండి మీరు, పార్లర్కి వెళ్ళిన వెంటనే చేయించుకుంటే మనకి గ్లో రాదు, నెక్స్ట్ డే లేదా 3 డేస్కి అలా కనిపిస్తుంది. ఇదైతే మనం ఇంట్లోనే ఒక్క విత్ ఇన్ 2 సెకండ్స్లోనే మనం రిజల్ట్ అయితే చూడొచ్చు. ఓకే అండి, ఛానల్ అయితే ఫాలో చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక నలుగురికి షేర్ చేయడానికి అయితే చూడండి. ఓకే అండి, మరొక వీడియోతో అయితే మేము ముందుకు వస్తుంది. Sanvi smiley channel. All friends, bye bye bye.